అందరికీ నమస్కారము. తిరుపతి ప్రజలకు అందరికి కూడా నమస్కారము. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం చూస్తున్నారు. ఈరోజు ఆ ఉమ్మడి ప్రభుత్వము అల్లకల్లోలం సృష్టిస్తూ ఉంది. తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద దుష్ట ప్రచారాలంతా వాళ్ళు చేస్తూ అన్నయ్య దుష్ట ప్రచారం చేస్తున్నాడని కరుణాకర్ రెడ్డి సార్ మీద అంటున్నారు. ఇదేమైనా న్యాయమా? రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మన ఇంటిలో ఉదయాన్నే భక్తి ఛానల్ చూస్తున్నామంటే అది కరుణాకర్ రెడ్డి ధర్మమే. ఎందుకంటే ఆడవాళ్ళు లేచింది ఆ మాటలు ఈ మాటలు మాట్లాడుకోకుండా ఒక భక్తి ఛానల్ వింటూ చూస్తూ భక్తి పాటలు, ఆ శ్రీ వెంకటేశ్వరుడు మన ఇంటి ముందుకి సేవలతో కనిపిస్తున్నాడంటే అది కరుణాకర్ రెడ్డి గారి ధర్మమే. అలాంటి ధర్మాత్ముణ్ణి ఇలాంటి దుష్ట ప్రచారాలు చేస్తున్నారు కొంతమంది దుష్ట శక్తులు. కానీ ఈ కూటమి ప్రభుత్వము కచ్చి తీర్చుకోవడానికి ఆ మాటలు ఈ మాటలు నిందులు వేయడానికే వచ్చినట్టుగా ఉంది. ఈ బిఆర్ నాయుడు సార్ కూడా ఈ చైర్మన్గా వచ్చినప్పటి నుంచి ఇదే మాటలు అన్న మీద ఏదేదో చేస్తున్నారు. కానీ కరుణాకర్ రెడ్డి సార్ గారు తిరుపతి తిరుమల నలభై ఐదు యాభై సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయన తిరుమల బాగు గురించి ఆయనకి ఏమిటి అనేది తెలుసు. అందుకని ఆయనకు బాధ అవుతుంది. ఎక్కడ విష్ణు విగ్రహాలు ఎక్కడ పడేసినా, ఏ విగ్రహాలు పడేసినా ఆయనకు బాధాకారం కలిగి ఈరోజు ఒక బస్టాండు ఆ పక్కన డివైడర్ మీద ఈ విష్ణు చక్రాలు శంకు చక్రం కనిపిస్తూ ఒక విగ్రహం చూడండి, ప్రతి ఒక్కరూ బాగా చూడండి. మనం ఈ విగ్రహాన్ని చూస్తానే ఏమనుకుంటామో, అయ్యో మహావిష్ణు విగ్రహం ఇలా పడేశారా అంటామా లేదా అమ్మా, అంటామా లేదా సార్? ఈరోజు అన్నయ్య అది చూసి పరుగులు పరిగెత్తి ఎందుకు ఈ విష్ణు విగ్రహం ఈ ఈ రోడ్డు బయట పడేశారే, ఏం పరిపాలన ఇది, ఎవరు తిరుమల తిరుపతి చైర్మను బుద్ధి లేని వాళ్ళు అని అనడం తప్పులేదే, మీకు బుద్ధి చెప్పడం తప్పులేదే. ఎందుకంటే ఆయన శ్రీ వెంకటేశ్వరుని సన్నిధిలో రెండు మాటలు చైర్మన్ అయ్యారు. ఆయన తిరుమల తిరుపతి గురించి చాలా బాగా తెలిసిన వ్యక్తి ఆయన, అందుకని మాట్లాడే హక్కు ఆయనకుంది. ఏమి చేశారయ్యా మీరు? చైర్మన్లుగా ఎంతో మంది వచ్చారు, ఎన్నో పార్టీలు వచ్చారు. భానుప్రకాష్ అన్న కూడా నెంబర్గా ఉన్నారు.
ఏం చేశారన్నా? చెప్పుగా తగ్గ పనులు మీరేమన్నా చేశారా? అదే భక్తి ఛానల్ నిర్మించడం అన్నయ్యే, కరుణాకర్ రెడ్డి గారే. ఎక్కడ అన్నమయ్య విగ్రహాలు కట్టించడం అన్నయ్యే. ఎందుకు వెంకటేశ్వర స్వామికి ఒక పచ్చలహారం ఇచ్చారని శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కూడా లీలామహల్ సెంటర్లో కట్టించింది కూడా మన భూమన కరుణాకర్ రెడ్డి గారే. అవన్నీ మీరు చేశారా? కూడలు కూడలికి చెప్పుకోదగ్గ విగ్రహాలు అన్నమయ్య సంకీర్తన పాడిన ఆమె సుబ్బలక్ష్మమ్మ గారి విగ్రహాలు ఆవిష్కరించిన వ్యక్తి మన కరుణాకర్ రెడ్డి గారు. ఇందిరా మైదానంలో ఈరోజు ఈదుకుంటూ పాడుకుంటూ ముగ్గులేసుకుంటూ మీటింగులు పెడుతున్నారంటే ఆ ఇందిరా మైదానాన్ని నిలబడిన వ్యక్తి కూడా, నిలబెట్టిన వ్యక్తి కూడా మన కరుణాకర్ రెడ్డి సార్ గారే. ఈరోజు మున్సిపల్ ఎన్ మున్సిపల్ ఆఫీసు, తుడా ఆఫీసు నిలబడ్డాయంటే అది కరుణాకర్ రెడ్డి చలవే. ఆయన్ని మహానుభావుడు అనుకోవాలి కానీ రెండు చేతులెత్తి ముక్కాలు కానీ ఆయన మెదడులో ఉండే ఆలోచనలు మీకున్నాయా సార్? ఎంతోమంది ఈవోలుగా, ఎంతోమంది చైర్మన్లుగా, ఎంతోమంది నెంబర్ ఆఫ్లుగా ఉన్నారు. మీరు చేసిన పనులు ఏముండాయి సార్ చెప్పుకోదగ్గడానికి? అదే ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, విదేశాలలో కూడా భక్తి ఛానల్ పెట్టుకొని శ్రీ వెంకటేశ్వరిని దగ్గరగా చూస్తూ తెల్లవారితో లేచి ఫస్ట్ కరుణాకర్ రెడ్డి సార్ని అనుకొని మళ్ళా భక్తి ఛానల్ చూస్తున్నారు సార్. అది అలాంటి ప్రోగ్రాములు తెచ్చిన వ్యక్తిని ఈరోజు నానా మాటలు అంటున్నారే. విగ్రహం అక్కడ పడేస్తే వచ్చి ఆ బస్ స్టాండే సర్లేదు కదా సార్. మీరు అప్పుడు అన్నయ్య ఉండేటప్పుడు ఎంత ఇది ప్రోటోకాలు అవన్నీ పెట్టేసి ఎంత పద్ధతిగా పోలీసు వాళ్ళు కండిషన్లతో పరిపాలించే ఆ బస్ స్టాండ్ని ఈరోజు ఎదవలంతా చేరి ఎవరో తాగేసి పడేసిన బాటల్లో కరుణాకర్ రెడ్డి సార్ వెయ్యాల్సిన పనేం సార్? చూడండి, సీసీ కెమెరాలు చుట్టూ పట్టే ఉన్నాయి కదా, చిరు వ్యాపారస్తుల మీద పట్టారే. అక్కడ బస్ స్టాండ్లో వ్యాపారం చేసుకునే వాళ్ళు వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం చేశారు, బైక్ పట్టినవాడు ఏం చేశారు అన్నప్పుడు ఈ బీరు బాటల్లో బ్రాందీ బాటలు ఎవడేస్తున్నారో కూటమి ప్రభుత్వానికి తెలీదా సార్? ఆ మీరు పడేశారు అంటే ఈ శంకు చక్రం కనిపిస్తానే అన్నయ్య శంకు చక్రం చూశాడు కానీ ఆ విగ్రహం కింద ఏముంది ఏమి అనలే. ఎందుకంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దగ్గర పనిచేశాడు కాబట్టి ఆయనకి శంకు చక్రమే కనిపించాయి కళ్ళకి, అందుకని అన్నాడు. అట్టయితే అది కూడా కాదు, శనేశ్వర ఉద్యో విగ్రహం కూడా కానీ ఆయన మాత్రం ఎట్టసారి ఈదులో పడేస్తారు? ఆయన ఫస్ట్ మెట్టిలో ఉండేది శనేశ్వర స్వామే సార్.
ఏడు మెట్లు ఎక్కి పోవాలంటే ఫస్ట్ శనేశ్వరుడు ముట్టడనే ఆ ఏడు కొండలు ఎక్కేది సార్. అది మీకు తెలుసా? చరిత్ర తెలుసా? అది ఆ సార్కు తెలుసు, కరుణాకర్ రెడ్డి సార్కి. ఆయన్ని ఈరోజు ప్రపంచమంతా చూస్తూ ఉండంగా అరెస్టులు అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. అరెస్టులు చేసే అంత తప్పుడు పనులు అన్నయ్య చెయ్యడు, చెయ్యలేదు కూడా. అయినా భయపడ్డు. రండి, ఎవరు వస్తారో రండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చూస్తున్నారు, అమలక్కలు చూస్తున్నారు, అక్క చెల్లెళ్ళు చూస్తున్నారు. ఆ తెల్లవారుతలేసి ఉదయాన్నే గుర్తొచ్చేది కరుణాకర్ రెడ్డి సారే సార్. మీ మనసులకు కూడా తెలుసు, మీ గుండెలకి తెలుసు. మీరు పండుకొని ఆలోచించండి. కరుణాకర్ రెడ్డి సారు చెప్పుకోదగ్గ ఎన్నో చరిత్ర సృష్టించిన మనిషి సార్. అన్ని పనులు చేసిన వ్యక్తిని ఈ రోజు నానా మాటలు అంటా అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ భక్తు ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ ఊరుకోరు సార్. ఏ విగ్రహం అయితేమి పడేస్తే గమ్మునే ఉంటారా? ఆయన పోయి విగ్రహాన్ని ఆ కాపాడాలా అని చెప్పడం అడగడం తప్ప సార్? ఆ ఆలోచించండి అక్కల్లారా, చెల్లెళ్ళారా. రాష్ట్ర వ్యాప్తంగా భక్తి ఛానల్ పెట్టింది ఎవరు? మన కరుణాకర్ రెడ్డి సారు. ఏ పుట్టలో ఏముందో అని తీసి ఇది భక్తి ఛానల్గా నిర్మించి భక్తితో ఇదన్న వాళ్ళు మన సార్ గారు. ఆ అతని మీద మీరు నానా అభండాలు వేస్తున్నారు. కానీ ఆ పరమేశ్వరుడు, ఆ శ్రీ వెంకటేశ్వరుడు చూస్తాడని, మీకు తగిన శిక్ష విధిస్తాడని భానుప్రకాష్ గారు మేము హెచ్చరిస్తున్నాం.